Ninety percent project completion schedule ఇదండి. బ్లాక్ వైజ్ టోటల్గా కన్స్ట్రక్షన్ షెడ్యూల్ ఓవరాల్గా చూసుకుంటే కనుక ninety percent of the project complete అయిపోయింది. ఓన్లీ టెన్ పర్సెంటే మిగిలి ఉన్నది. ఓన్లీ ఫినిషెస్ వర్క్స్. ఈ వర్క్స్ ఏవైతే బ్లాక్ ఎయిట్ అండ్ నైన్ ఉందో, మన బాచుపల్లి కోమటికుంట చెరువు ఉన్నది, అది మేమేదో ఆక్రమించినాము, ఎఫ్టిఎల్ బఫర్ల నిర్మాణం చేపట్టినామని ఇంతకుముందు చాలా వరకు మా మీద విమర్శలు రావడం జరిగింది. ఈ విమర్శలన్నీ కూడా ఇంతకుముందు కూడా సో మీడియా మిత్రుల ద్వారా అందరికి మేము తెలియజేయడం జరిగింది. ఇటువంటి అక్రమ నిర్మాణాలను ఏమేం చేపట్టము చేయడం జరిగింది. అదేవిధంగా బ్లాక్ ఎయిట్ అండ్ నైన్ కూడా క్లియరెన్స్ అనేది హెచ్ఎండిఏతోని మాకు వచ్చింది. అన్ని రకమైన అపోహలు అనేటివి దీనికి తొలగిపోయాయి. దాదాపు ఒక టూ ఇయర్స్ ఎంతోమంది ఈ సమాజంలో ఉన్న వాళ్ళు, మేము మీ ద్వారా ఇంకోటి తెలియజేయడం ఏంటంటే, ఒక పర్మిషన్ తెచ్చుకొని ఒక బిల్డింగ్ ఎస్టాబ్లిష్ చేసి నిర్మాణం చేసి ఒక ప్రజలకు ఇల్లు అందివ్వడం అనేది ఒక గొప్ప కార్యక్రమము మా చైర్మన్ గారు చేపట్టారు. దీనికి మీ ద్వారా అందరూ మీకు సహాయపడండి, మాకు వీలైన సాయం చేయండి. ఇప్పుడున్న మార్కెట్ లాస్ట్ టూ ఇయర్స్ పరిస్థితి కొద్దిగా మోడరేట్గా ఉంది. అది వీక్ అని చెప్పుకోలేము, అట్లనే స్ట్రాంగ్ అని చెప్పుకోలేము. మోడరేట్గా ఉంది ఇప్పుడు మార్కెట్ పొజిషన్. కాబట్టి ఇటువంటి దాంట్లో కస్టమర్స్ అందరూ కూడా మాకు సహకరించి, మీడియా వాళ్ళందరూ కూడా మాకు సహకరించి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఛానల్స్ వాళ్ళందరూ కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎటువంటి వివరాలకు కూడా మేము చెప్పడానికి ఎనీ టైం సిద్ధంగా ఉంటాము. నిజాలను మీ ద్వారా అందరికి అందించవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. సో నిన్న నిరసన కార్యక్రమం మీరు చూస్తే కనుక ఎంతోమంది అక్కడ నిరసన చేయడం జరుగుతున్నది. సో దీంట్లో ప్రాజెక్ట్ డిలే అయితే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఓన్లీ మాకు ఈఎంఐ మేము కడుతున్నాము, మా ఈఎంఐ మాకు రిటర్న్ ఇవ్వండి, ఇది ఒకటే డిమాండ్ వాళ్ళది. కస్టమర్స్ డిమాండ్, మేము ఈఎంఐ పేమెంట్ చేస్తున్నాము, మా ఈఎంఐ మాకు కావాలి, మాకు బర్డన్గా ఉందని. ఒక సంస్థ ఏర్పాటు చేసుకున్న తర్వాత మేము ఫ్లాట్లు విక్రయించేటప్పుడు ఫ్లాట్లు విక్రయ కార్యక్రమంలో ఇది రేరా బౌండ్, హెచ్ఎండిఏ బౌండ్ రెండు ఈ కంప్లైన్స్తోనే మేము నడుస్తున్నాం, రెండు రెగ్యులేటరీ కంప్లైన్సెస్తో. ఈ రెగ్యులేటరీ కంప్లైన్సెస్తో నడిచినప్పుడు మేము ఫ్లాట్ విక్రయాలు చేసినప్పుడు ఈ ఫ్లాట్ అనేది కన్స్ట్రక్షన్ ప్రోగ్రెస్ వైజ్ మేము డబ్బు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఒక స్లాబ్ అయిన తర్వాత టెన్ పర్సెంట్ ఇవ్వండి, ఇంకొక స్లాబ్ అయిన తర్వాత ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వండి, ఫినిషెస్ అయిన తర్వాత టెన్ పర్సెంట్ ఇవ్వండి. ఆ ప్రకారంగానే కస్టమర్లు అన్నీ కూడా డబ్బు మాకు ఇవ్వడం జరిగింది. కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిన తర్వాతనే డిమాండ్ రేజ్ చేయడం జరిగింది. ప్రచారం చేసి మేము లేట్గా పే పేమెంట్ చేస్తే ఇంట్రెస్ట్ ఛార్జ్ చేస్తున్నాం కస్టమర్ దగ్గర. అబ్సల్యూట్లీ ఫాల్స్. మేము వన్ రూపీ కూడా ఎవరి దగ్గర ఇంట్రెస్ట్ ఛార్జ్ చేయలేదు ఇంతవరకు. కస్టమర్లు అందరూ కూడా మాకు చాలా ఇంపార్టెంట్. ఈ విధంగానే కస్టమర్లతో సహాయపడే వాళ్ళ ఆదరణ పొంది ముందుకు పోవాలని ఇంతవరకు వన్ రూపీ కూడా కలెక్ట్ చేయడం జరగలేదు. అయితే దీంట్లో ఫ్లాట్లు అండ్ కస్టమర్స్కు కూడా కొన్ని కన్సర్న్స్ ఉన్నమాట వాస్తవమే. సో దానికోసము పబ్లిక్కు మరియు మా కస్టమర్స్కు మీ ద్వారా క్లారిటీ తీసుకోవడానికి ప్రతి ఒక్క హక్కు ఉంటుంది.
ఈ హక్కు కస్టమర్స్ వినియోగించుకోవచ్చు, మేము దాన్ని స్వాగతిస్తున్నాము. So they have right to know all the information. So మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి నేను ఈరోజు ముందుకు వచ్చాను. సో దాని ముందుకు వెళ్తుంటే కనుక వాసవి గ్రూప్ సంస్థ మీ అందరికి తెలిసిన విధంగా నైన్టీన్ నైంటీ టూలో మా చైర్మన్ విజయ్ కుమార్ గారి చేత స్థాపించి ఎన్నో ప్రాజెక్ట్స్ను హైదరాబాద్ సిటీలో సక్సెస్ఫుల్గా డెలివరీ చేయడం జరిగింది. Commercial projects, high rise residential projects plus retail projects గత లాస్ట్ టూ డెకేడ్స్లో మేము అందివ్వడం జరిగింది. సో ఈ ప్రస్తుత సిచ్యువేషను మనకు ఎవరో నిరసన తెలిపారు, దీని సబ్జెక్ట్ డిస్కషన్ అనేది చాలా వరకు నేను అబ్జర్వ్ చేసిన విధంగా ఈ మీడియా ఛానల్స్లో లేదా మెయిన్గా యూట్యూబ్లో ఇంతకుముందు నేను చూసుకుంటే కనుక ఈ అన్ని ఛానల్స్లో కూడా మనకి ఎక్కడనో లీగాలిటీ లేదని, ఇదేదో ఫ్రాడ్ అని, ఇదేదో రాంగ్ అని అది చెప్పారు. అటువంటి ఏం లేవండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు లీగల్ క్వశ్చన్ డిబేటు అనేది ఒక ప్రాజెక్ట్ యొక్క లీగాలిటీకి, ప్రాజెక్ట్ యొక్క క్వశ్చనబుల్ ఈ లీగల్ స్టాండ్స్ గురించి కాదు, ప్రాజెక్ట్ యొక్క డెలివరీ టైం లైన్స్ కోసం. It is not about ownership, it is not about something else something else it is only about ఎప్పుడు డెలివరీ చేస్తారు, మేము కొనుక్కున్నాము, we have purchase the flats, what is the delivery timeline అనేది కస్టమర్స్ క్వశ్చన్. సో దీని గురించి ఈ కరెంట్ డిస్కషన్ అనేది కూడా దాని నుంచే మనకి ఇవాల్వ్ అవుతున్నది. సో ఈరోజు దీన్ని అడ్రస్ చేయడానికి ఒక స్లైడ్ షో ద్వారా మేము ఈరోజు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. వీలైతే స్టార్ట్ చేద్దాం. ప్రాజెక్ట్తోనే మేము ముందుకు వచ్చాము. కస్టమర్స్ అందరూ కూడా ఈ విధంగా రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్లోనే పర్చేజ్ చేయడం జరిగింది.